హలో అండి, బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి చేపల పులుసు అండి. చూస్తుంటే చాలా నోరూరుతుంది కదండి, కలర్ఫుల్గా చక్కగా గ్రేవీగా చాలా బాగుంది కదండి. కొన్ని టిప్స్ పాటిస్తూ మనం ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నేను ఎలా చేసానో వీడియోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా చేపలని శుభ్రంగా కడిగి ఉప్పు, కారం, పసుపు వేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి లవంగాలు, జీలకర్ర వేసి ఉల్లిపాయలు కూడా మూడు మూడు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని టమాటాలు రెండు, పచ్చిమిర్చి ఆరు, ఎల్లిపాయలు ఒక గడ్డ, అల్లం ఒక అరించు ముక్క తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే వేయకూడదండి, ఇలా పచ్చుకున్నప్పుడే మనం మిక్సీ పట్టుకొని ఇది వేసేయాలి. పచ్చి వాసన పోయిందాక మనం వేయించుకోవాలి ఆయిల్లో. తర్వాత వేయించుకున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు అనేది వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, గ్రేవీగా అయిపోయింది. ఇప్పుడు మనం ఒక చింతపండు, చిన్న గిన్నెడు చింతపండు పులుసు పోయాలి. ఆ పులుసు పోసిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడే గ్రేవీ చిక్కబడింది కదండి. తర్వాత దీంట్లోనే నేను కొత్తిమీరగా సన్నగా తరిగి కడిగి శుభ్రంగా దీంట్లో వేసాను. అది కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతకి ముందుగా మనం రెడీగా పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇక్కడే అండి చిన్న టిప్స్ ఉందన్న కదండి, అదేనండి. వేసుకున్న తర్వాతకి చక్కగా అన్నీ బాగా కలయి తిప్పాలండి. మూడు నాలుగు నిమిషాల దాకా బాగా తిప్పితే ముక్కకు బాగా పట్టి, ఇప్పుడే ఎరగదండి ముక్క, తునిగిపోదనమాట, చెదిరిపోదనమాట. ఇలా తిప్పితే ఇలా బాగా కలుపుకోవాలి. గంటతో కలుపుకొని చక్కగా ఇలా కలుపుకొని చక్క ఒక్కొక్క ముక్కకి ఇలా ఇలా కలుపుకొని మనం మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో కూడా ఒక ఐదు నిమిషాలు మాత్రమే, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, కూర రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కూర కదండి, చాలా చాలా టేస్ట్గా ఉందండి. ఈ చిన్న టిప్స్ పాటించి మీరు కూర వండుకున్నట్లయితే ముక్క చెదరదు, అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుందనమాట. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఇలా ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి, ఎలా ఉందో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.